అందరికీ. సో ఈరోజు కార్తీక గురువారం లాస్ట్ లాస్ట్ అన్నమాట.
లాస్ట్
ఈరోజు భోజనాలు కూడా గుళ్ళో ఉసిరి చెట్టు కింద అందరు అలాగో భోజనం చేస్తుంటారు. మీద దీపాలు, కింద దీపాలు పెడతారు ఉసిరి చెట్టు కింద. ఇదో ఇదండి భోజనాలు చేస్తున్నారు అందరూ.
ఉసిరికాయలు చూసారు ఎలా ఉన్నాయి. సాయిబాబా టెంపుల్కి వచ్చాం మేము.
అయ్యో, మీకు అర్థమైంది ఇక్కడ కూర్చున్నా.
సో ఇదండి ఈరోజు ఉసిరి చెట్టు కింద భోజనాలు చేయాలి కాబట్టి అందరూ ఉసిరి చెట్టు కింద కూర్చొని భోజనం చేస్తున్నారు. మాది ఇంకా దర్శనం అవ్వలేదు, లైన్ చాలా ఉంది, అందుకే బయటకు వచ్చి ఉసిరి చెట్టు చూసారు ఎంత పెద్దగా ఉందో.
ఉసిరికాయలు కూడా అంతే ఉన్నాయి.
సో ఈరోజు అన్నదానం అనమాట.
చెప్పు గట్టిగా. సో ఇదండి ఈరోజు గురువారం ఇందాక చెప్పాను కదా. సో ఇందాక మీరు చూసినప్పుడు చాలా తక్కువ ఉండే, ఈరోజు ఇంకా ఎక్కువ అయిపోయారు అనమాట. అంటే మనం దర్శనం చేసుకునే టైంకి ఈ టైం ఇంత అయిందనమాట టైం. సో ఈరోజు అయితే ఉసిరి చెట్టు కింద కూర్చొని తినాలని ప్రతి ఒక్కరు బయటనే తింటున్నారు. హాల్లో చాలా తక్కువ అసలు జనాలు. మీకు హాల్లో కూడా చూపిస్తాను. సో ఈరోజు అయితే కార్తీక మాసంలో వనభోజనాలు చేయాలి కాబట్టి, అండ్ ఆల్సో ఈరోజు లాస్ట్ గురువారం, కార్తీక గురువారం లాస్ట్ కాబట్టి ఈరోజు చాలా మంది జనాలు వచ్చారు. అండ్ ఆల్సో సో చూసారు కదా ఎంతమంది ఉన్నారో, హాల్లో చూపిస్తా ఇదండి. సో ఇదండి అన్నదానం రోజు అయితే ఇది పెట్టారనమాట. ఇది వెజ్ కర్రీ, ఏం కర్రీ తెలీదు, వెజ్ కర్రీ అండ్ చట్నీ, పరమాన్నం, లడ్డు, రైస్ అండ్ సాంబార్. దీంతో పాటు ఇదండి మా మమ్మీ సాంబార్ వేయించుకుంది. సో ఈరోజు ప్రసాదం అయితే ఇదే అనమాట. ఉసిరి చెట్టు కింద కూర్చొని తింటున్నాం మేము. సో ఇదండి మాదైతే కంప్లీట్ అయిపోయింది, మా దర్శనం అయితే అయిపోయింది, మేము వెళ్తున్నాం ఇంకా.
పైన విగ్రహం చూపిస్తాను మీకు.
ఇదండి.